హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, T20 rankings కూడా చెప్తానని చెప్పాను కదా. సో ఎలా ఉన్నాయి T20 rankings అనే వివరాలకు వెళ్ళే కంటే ముందు ఫ్రెండ్స్, ఈరోజు థర్డ్ T20 match అయితే ఉంది. Against India versus West Indies మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఈ మ్యాచ్ ఆల్రెడీ సిరీస్ ఈక్వల్ అయిన విషయం అందరికి తెలిసిందే. మరి ఈరోజు జరిగేటువంటి మ్యాచ్లో ఇండియా సిరీస్ కైవసం చేసుకోవాలని అయితే మన అందరూ మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ICC T20 rankings ఎలా ఉన్నాయనేది డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters: number 1 Travis Head, number 2 Philip Salt, number 3 Tilak Varma, number 4 Suryakumar Yadav, number 5 Jos Buttler, number 6 Babar Azam, number 7 Yashasvi Jaiswal, number 8 Mohammad Rizwan, number 9 Pathum Nissanka and 10 Reeza Hendricks. ఆల్రౌండర్స్లో నాకు తెలిసి టాప్ 4లో ఎలాంటి చేంజెస్ లేవు గైస్, ఎందుకంటే 4 to 5 వీక్స్లో నేను చేశాను కాబట్టి, చూశాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. So number 1 Hardik Pandya, number 2 Deepender Singh, number 3 Wanindu Hasaranga, number 3 Liam Livingstone, number 4 Wanindu Hasaranga, number 5 Marcus Stoinis, number 6 వచ్చేసి Mohammad Nabi, number 7 Sikandar Raza, number 8 Romario Shepherd, number 9 Roston Chase and 10 Gerhard Erasmus. Bowlers: number 1 Akeal Hosein, number 2 Adil Rashid, number 3 Wanindu Hasaranga, number 4 Adam Zampa, number 5 Maheesh Theekshana and 6th ప్లేస్లో వచ్చేసి రవి బిష్ణోయ్ ఉన్నాడు. నెంబర్ 7 వచ్చేసి రషీద్ ఖాన్. రషీద్ ఖాన్ ఇంత ప్లేస్ కోల్పోతాడని నేను కూడా ఊహించలేదు గైస్. ఎందుకంటే ఉంటే టాప్ 5లో ఉంటాడు, లేదంటే పర్ఫార్మెన్స్ డీలా పడిపోవడం వల్లే తనకి ప్లేస్ అయితే దిగజారడం అయితే జరిగింది. సో నెంబర్ 7 రషీద్ ఖాన్. నెంబర్ 8 వచ్చేసి అర్షదీప్ సింగ్. నెంబర్ 9 వచ్చేసి 10thలో అయితే నేతన్ ఎలిస్ ఉన్నాడు. నెంబర్ 9 గురుకిష్ నోబి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారం యొక్క T20 rankings. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ టెస్ట్తో పోలిస్తే T20లో మన టీమిండియా హవా బ్యాటింగ్, బౌలింగ్, ఆల్రౌండర్ అన్ని డిపార్ట్మెంట్స్లో టాప్ 10లో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి టెస్ట్ ర్యాంకింగ్స్లో ఇంకా 2 టెస్టులు కూడా మిగిలి ఉన్నాయి కాబట్టి మరి మంచి పర్ఫార్మెన్స్ రాబట్టాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. అంతవరకు సెలవు. నమస్తే.